అందరికీ నమస్కారం. ఈ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటోమాల్. ఇక్కడ వారం వారం ప్రతి గురువారం గురువారం అయితే ఆప్షన్ అయితే జరుగుతుంది. ఆప్షన్లో ఆల్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ అయితే దొరుకుతాయి మనకి. ఇక్కడ కనిపిస్తున్న వెహికల్స్ ప్రైజెస్ అండ్ డీటెయిల్స్ అయితే చెప్తాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Eicher Pro model వచ్చేసి 2024 మోడల్. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఫ్రెష్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఆర్టీఏ వచ్చేసి ఇది వనపర్తి ఆర్టీఏ, పర్మిట్ అయితే లేదు వెహికల్కి. మీటర్ రీడింగ్ వచ్చేసి 38,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 6వ నెల వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది. ట్యాక్స్ వచ్చేసి 2025 మార్చిలో ట్యాక్స్ అయితే అయిపోయిందనమాట. దీనికి ట్యాక్స్ అయితే లేదు. 2 నెలల ట్యాక్స్ పెండింగ్ అయితే ఉంది ఇప్పటికీ. ఎవరైతే కొంటారో వాళ్ళే ట్యాక్స్ అయితే కట్టుకోవాలి. చూడ్డానికి నీట్గా అయితే ఉందన్నమాట. బాడీ ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేదు. ఆప్షన్ టైంలో దీని ప్రైస్ వచ్చేసి 7 లక్షలకైతే ఒక పర్సన్ అయితే అడిగారనమాట కస్టమరు. కాకపోతే వాళ్ళు ఇవ్వలేదు. మేబీ 8 లక్షల వరకు అయితే ఇవ్వచ్చు. టైర్ల కండిషన్ చూసుకుంటే దాదాపుగా 50 to 70% అయితే టైర్లు అయితే ఉంటాయి. వెహికల్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా ఎల్పిటి కార్గో ట్రక్ మోడల్ వచ్చేసి 2023 మోడల్. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. దీనికి ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ అనమాట. మీటర్ రీడింగ్ వచ్చేసి not working, permit అయితే లేదు వెహికల్కి. ట్యాక్స్ వచ్చేసి 2023లో ట్యాక్స్ అయితే అయిపోయింది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 8వ నెల వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఆర్టీఏ వచ్చేసి ఇది చంద్రాపూర్ ఆర్టీఏ. కండిషన్ అయితే యావరేజ్ కండిషన్, చెక్ చేసుకుని అయితే వెహికల్ తీసుకోవచ్చు. బాడీ కొంచెం డ్యామేజ్ అయితే ఉంది లోపల. టైర్ల కండిషన్ చూసుకున్నట్లయితే దాదాపుగా 50 to 60% టైర్లు అయితే ఉంటాయి. ఇది నెక్స్ట్ వీక్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. ఆప్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే 20,120 అయితే డిపాజిట్ అయితే చేయాలి. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ కూడా జిరాక్స్ అయితే తెచ్చుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే లోపలికి అయితే ఎలో అయితే చేస్తారు. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Ashok Leyland lot number 158 cargo truck model వచ్చేసి 2022 మోడల్ ఇది. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్, ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. దీనికి ఫ్రెష్ ఆర్సీ అయితే ఉంది. ఆర్టీఏ వచ్చేసి ఉప్పల్ ఆర్టీఏ. మీటర్ రీడింగ్ వచ్చేసి 1,46,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. కండిషన్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు ఆప్షన్ టైంలో. టైర్ల కండిషన్ చూసుకున్నట్లయితే 60% అయితే టైర్లు అయితే ఉంటాయి. బాడీ కూడా నీట్గా అయితే ఉంది. ట్యాక్స్ వచ్చేసి 2025 మూడో నెలల ట్యాక్స్ అయితే అయిపోయింది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 6వ నెల వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది వెహికల్కి. ఇంకా 2 మంత్స్ అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది వెహికల్కి. ఆప్షన్ టైర్లో చెక్ చేసుకొని తీసుకోవచ్చు వెహికల్. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Eicher Pro lot number 163. Condition వచ్చేసి యావరేజ్ కండిషన్, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. మోడల్ వచ్చేసి 2023 మోడల్ ఇది. ట్యాక్స్ వచ్చేసి 2025 వరకు అయితే ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఆర్టీఏ వచ్చేసి ఇది మేడ్చల్ ఆర్టీఏ.
మీటర్ రీడింగ్ వచ్చేసి 1,27,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫార్మ్స్. టైర్ల కండిషన్ వచ్చేసి 50% టైర్లు అయితే ఉంటాయి. బాడీ కూడా నీట్గా అయితే ఉంది. ఆప్షన్ టైంలో వచ్చేసి 8 లక్షల నుంచి 8,50,000 మధ్య అయితే ప్రైస్ అయితే చెప్పారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదనమాట, ఎస్టిమేట్ ప్రైస్. ఇది నెక్స్ట్ వీక్ ఆప్షన్ కూడా ఉంది. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వీక్ ఆప్షన్లో కూడా వెహికల్ అయితే అవైలబుల్ అయితే ఉందన్నమాట. ఓకేనా? ఆప్షన్ టైంలో వచ్చేసి 8 లక్షల నుంచి 8,50,000 వరకు ప్రైస్ అనేది చెప్పారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. లాట్ నెంబర్ వచ్చేసి 155 అశోక్ లేలాండ్. మోడల్ వచ్చేసి ఇది 2023 మోడల్. కండిషన్ వచ్చేసి ఫెయిర్ కండిషన్ అనమాట, చాలా బాగుంది. దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఇది డీజిల్ వెహికల్ అనమాట. ఆర్టీఏ వచ్చేసి ఇది ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. పర్మిట్ అయితే లేదు వెహికల్కి. మీటర్ రీడింగ్ వచ్చేసి not working అని మెన్షన్ అయితే చేశారు. ఇన్సూరెన్స్ కూడా లేదు వెహికల్కి. ట్యాక్స్ వచ్చేసి 2025 వరకు అయితే ట్యాక్స్ అయితే ఉంది. కండిషన్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఆప్షన్ టైంలో వచ్చేసి 8,50,000 నుంచి 8,70,000 మధ్యలో అయితే చెప్పారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ప్రైస్ మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ వీక్ ఆప్షన్ కూడా వెహికల్ అయితే ఉంది. బాడీ చాలా నీట్గా అయితే ఉంది. టైర్ల కండిషన్ వచ్చేసి 80% అయితే టైర్లు అయితే ఉంటాయి. ఇంకా చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వారం వారం ప్రతి గురువారం గురువారం అయితే ఆప్షన్ అయితే జరుగుతుంది. ఆప్షన్లో వచ్చేసి ఆల్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ అయితే మనకు దొరుకుతాయి అన్నమాట. అగ్రికల్చర్కి సంబంధించిన వెహికల్స్ కూడా అయితే దొరుకుతాయి, ట్రాక్టర్లు. లాట్ నెంబర్ 156 స్వరాజ్ ట్రక్. మోడల్ వచ్చేసి ఇది 2017 మోడల్. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. Original RC ఉంది వెహికల్కి. ఇది పెద్దపల్లి ఆర్టీఏ. కండిషన్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ట్యాక్స్ వచ్చేసి 2024 అయితే ట్యాక్స్ అయితే అయిపోయింది. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. దాదాపుగా సంవత్సరం ట్యాక్స్ అయితే పెండింగ్ ఉంది. తీసుకున్న ఓనరే ట్యాక్స్ అయితే కట్టుకోవాలన్నమాట. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. కండిషన్ చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ అయితే మనకు తెలియదు. ఇది ఆప్షన్కి వచ్చే వరకు నేనైతే వెళ్ళిపోయాను అనమాట. కాకపోతే డీటెయిల్స్ మొత్తం చెప్పాను. దీనికి ఎంత ప్రైస్ పెట్టచ్చో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది నెక్స్ట్ వీక్ ఆప్షన్ కూడా వెహికల్ అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే అశోక్ లేలాండ్. మోడల్ వచ్చేసి ఇది 2023 మోడల్. లాట్ నెంబర్ 154. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఫ్రెష్ ఆర్సీ ఉంది వెహికల్కి. టైర్ల కండిషన్ వచ్చేసి 40% నుంచి 50% వరకు టైర్లు అయితే ఉన్నాయి. ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ట్యాక్స్ వచ్చేసి 2025 మార్చిలో ట్యాక్స్ అయితే అయిపోయింది. కొన్న ఓనరే ట్యాక్స్ అయితే కట్టుకోవాలి. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్ అనమాట. ఆప్షన్ టైంలో అయితే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. బాడీ అయితే నీట్గా అయితే ఉంది. ఇది నెక్స్ట్ వీక్ ఆప్షన్ కూడా వెహికల్ అయితే ఉందన్నమాట. దీనికి ఎంత ప్రైస్ పెట్టొచ్చో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్లో వచ్చేసి ట్రాక్టర్లు అలాగే హార్వెస్టర్ల వీడియోలు కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో కింద అయితే వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇస్తాను.